గాడిద గుడ్డు అంటూ ఉంటారు. అసలు గాడిద గుడ్డు పెట్టదు కదా, మరెందుకలా అంటారో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో జోగులనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అయితే జోగులకు చదువు అబ్బలేదు. ఆరు శాస్త్రాల్లో ఆరితేరిన పండితులు ఉన్న ముగంద అగ్రహారంలో ఇరవై ఏళ్ళు వచ్చిన తాను ఒక్కడే ఇలా చదువు రాక మిగిలిపోవడం అతనికి తలవంపులుగా అనిపించింది. దూరదేశానికి వెళ్ళైనా సరే మహాపండితుడై తిరిగి రావాలని సంకల్పించాడు. అనుకున్నదే తడువుగా దూరదేశానికి వెళ్లి ఒక సత్రంలో బస చేసి తోటి ప్రయాణికుణ్ణి, అయ్యా, నన్ను ఆరు మాసాల్లో పండితుని చేయగల గురువు కావాలి అని అడిగాడు. ఓ, ఎందుకు లేడు, నీ ఎదురుగానే ఉన్నాడు. నేను విద్య నేర్పిన శిష్యులంతా ఇప్పుడు రాజస్థాన్లో కొలువు చేస్తున్నారు. మరి నీకు విద్య నేర్పిస్తే నాకు గురుదక్షిణ ఏమిస్తావు అని అడిగాడు ఆ గురువు. నా బంగారు మురుగులు ఇస్తాను గురువయ్యా, వెంటనే నాకు విద్య నేర్పండి అంటూ సాష్టాంగపడ్డాడు జోగులు. నీకు శబ్దాలు సందులు వచ్చినా అని అడిగారు గురువు. వాటితోనే అసలు చిక్కండి, సందులు సమాసాల జోలికి పోకుండా పండితుని కాలేనా అని అడిగాడు జోగులు. అసలు వాటితో అవసరం లేకుండా పండితుని చేయడమే నా ప్రత్యేకత. శతశ్లోకేన పండితః అన్నారు పెద్దలు. అంటే వంద శ్లోకాలు నేర్చినవాడు పండితు అవుతాడని శాస్త్రం. గురువుగారు, మరి వంద శ్లోకాలు నేర్చుకోవడం కష్టం, కాసిన్ని శ్లోకాలు తగ్గిస్తే పండితులు కాలేరా? దీనంగా అడిగాడు జోగులు. తగ్గకేమి, చతుహా శ్లోకేన పండితః అన్నారు శాకటాయనుల వారు. అంటే నోటికి నాలుగు శ్లోకాలు వచ్చినవాడు కూడా పండితుడే. అయితే నాకు నెలకు ఒక శ్లోకం చప్పున నాలుగు నెలలకు నాలుగు శ్లోకాలు చెప్తే చాలు అంటూ మురిసిపోయి విద్యాభ్యాసం మొదలెట్టాడు జోగులు. నాలుగు నెలల తర్వాత గురువుగారు జోగులతో ఇలా అన్నారు, నువ్వు పండితుడివి అయిపోయావు, ఇక నీకు తిరుగులేదు పో అంటూ సెలవిచ్చారు. వెంటనే జోగులు తన వేలుకున్న బంగారు ఉంగరం అమ్మి కాశ్మీరు సాలువా భుజాల నిండుగా కప్పుకొని కళ్ళు ఎగరేస్తూ దర్జాగా అడుగులేస్తూ ఇంటి ముఖం పట్టాడు. దారిలో అతడికి ఒక చచ్చిన గాడిద కనిపించింది. అనాథ ప్రేత్ సంస్కారత్ కోటి యజ్ఞ ఫలం లభేత్ అంటూ తను నేర్చుకున్న మొదటి శ్లోకం గుర్తుకు వచ్చింది. వెంటనే ఒక తాడు తీసుకుని గాడిద మెడకు కట్టి ఈడ్చుకొని వెళ్ళసాగాడు. అది చాలా బరువుగా ఉండడంతో ఈడ్చలేక ఆయాసపడిసాగాడు. వెంటనే రెండవ శ్లోకం గుర్తుకు వచ్చింది. సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం, అంటే శరీరంలో అంతటిలో తలే ముఖ్యమైనది కనుక రంపం లాంటి కొమ్మ తీసుకొని గాడిద తల నరికి దాన్ని తీసుకుపోసాగాడు. కాసేపటికి అది కూడా బరువుగా అనిపించింది. అప్పుడు మూడో శ్లోకం గుర్తుకొచ్చింది. సర్వేంద్రియాన్ నయనం ప్రధానం, అన్ని ఇంద్రియాల కంటే కళ్ళే ముఖ్యమైనవి. వెంటనే సన్నటి వెదురు బద్దతో గాడిద కన్నుగుడ్లు పెకిలించి అది చేతిలో పెట్టుకు వెళ్ళసాగాడు. దారిలో పలివెల అనే దేశం వచ్చింది. ఆ దేశపు రాజు పండిత ప్రియుడని విని రాజు వద్ద తన పాండిత్యం ప్రదర్శించాలని అనుకున్నాడు.
అప్పుడు జోగులకి నాలుగవ శ్లోకం గుర్తుకొచ్చింది. రక్తహస్తేన నోపేట్ రాజనం దైవతం గురుం. రాజును దైవాన్ని గురువుని వట్టి చేతులతో దర్శించకూడదు, ఏదో ఒకటి ఇవ్వాలి అనుకొని రాజు వద్దకు వెళ్ళి తన చేతిలో ఉన్న గాడిద గుడ్డునిచ్చాడు. ఆ వింత వస్తువును చూసి బెదిరిన రాజు జోగులకు బాగా దేహశుద్ధి చేయమని నౌకర్లకు ఆజ్ఞాపించాడు. తాను ఇంత శ్రమపడి నేర్చిన పాండిత్యం గాడిద గుడ్డు వల్ల వికటించిందని గొల్లుమన్నాడు జోగులు. అప్పటి నుంచి గాడిద గుడ్డు అనే పదం వాడుకలోకి వచ్చింది. అదండి సంగతి. గాడిద గుడ్డు అంటే గాడిద పెట్టిన గుడ్డు కాదు, గాడిద కనుగుడ్డు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీతో పంచుకునే అవకాశం మాకు కల్పించండి. Thank you.